ఓం శ్రీ సరస్వత్యై నమః. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి యొగ్గితిని దీవించవమ్మా. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి యొగ్గితిని దీవించవమ్మా. శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు, శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి యొగ్గితిని దీవించవమ్మా. నీ వీణానాదము నా మదిని నింపవమ్మా, నీ అందెల సవ్వడితో నర్తించవమ్మా. నీ వీణానాదము నా మదిని నింపవమ్మా, నీ అందెల సవ్వడితో నర్తించవమ్మా. నీవే నా నాలుకపై నిలచి పలుకవమ్మా, నీవే నా నాలుకపై నిలచి పలుకవమ్మా, నీవే మా తోడై మము నడిపించవమ్మా. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి యొగ్గితిని దీవించవమ్మా. కవుల కలములను ముందుకు కదిలించవమ్మా, గాయకుల కంఠమందు నిండి వరలుమమ్మా. కవుల కలములను ముందుకు కదిలించవమ్మా, గాయకుల కంఠమందు నిండి వరలుమమ్మా. విద్యార్థుల వెంట నిలచి విజయమొసగుమమ్మా, విద్యార్థుల వెంట నిలచి విజయమొసగుమమ్మా. నీ పుత్రులకెటుపోయిన ఎదురు లేదు కదమ్మా. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి యొగ్గితిని దీవించవమ్మా.
బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి యొగ్గి తిని దీవించవమ్మా. శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు, శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు, సరస్వతి శరణు జ్ఞాన సరస్వతి శరణు.